నమస్తే అండి, నా పేరు Jayanthi Vishnu Priya. నేను పాడబోయే అన్నమయ్య కీర్తన నానా రూపధరుడు నారాయణుడు వీడే. అన్నమయ్య విరచిత సహస్రాధిక అఖండ గాన యజ్ఞంలో నాకు అవకాశం నువ్వులు వెంకటలక్ష్మి గారి లతగారికి నమస్కారములు. నానా రూపధరుడు నారాయణుడు వీడే, పూనిన ఉపములెల్లా పొసగెని తనికి. నానా రూపధరుడు నారాయణుడు వీడే, పూనిన ఉపములెల్లా పొసగెని తనికి. నానా రూపధరుడు నారాయణుడు వీడే. గరిమనేరులు వాన కాలమున బెనగొని సొరిది సముద్రము చొచ్చిన ఏట్లు. గరిమనేరులు వాన కాలమున బెనగొని సో సొరిది సముద్రము చొచ్చిన ఏట్లు. పురుష సూక్తమున విప్రులు చేసే మజ్జనము అరుదుగా పన్నీరెల్ల అమరేని హరికి. నానా రూపధరుడు నారాయణుడు వీడే. అట్టే వెళ్ళము ఇల్లు ఆకాశాన నిండినట్టు గట్టిగా మేన నిండెను కప్పుర కాపు. అట్టే వెళ్ళము ఇల్లు ఆకాశాన నిండినట్టు గట్టిగా మేన నిండెను కప్పుర కాపు. ఒట్టితన విష్ణుమాయ వడలిపై వాలినట్టు తట్టుపునుగా మరెను దైవాల రాయనికి. నానా రూపధరుడు నారాయణుడు వీడే. నిలువున సంపదలు నిలిచి రూపైనట్టు తెలివి సొమ్ముల పెట్టే తెరచినట్టు. నిలువున సంపదలు నిలిచి రూపైనట్టు తెలివి సొమ్ముల పెట్టే తెరచినట్టు. అలమేల్మంగ పురమున నెలకొననిదే చెలరేగి శృంగారాల శ్రీ వెంకటేశునికి. నానా రూపధరుడు నారాయణుడు వీడే, పూనిన ఉపములెల్ల పొసగని తనికి. నానా రూపధరుడు నారాయణుడు వీడే, నారాయణుడు వీడే. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.